Cell Health, reboot your body, omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్తే, welcome to healthy conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో చాలా మందిలో ఉండే డౌట్ ఏంటంటే, ఇంట్లో నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ, లేకపోతే fish, especially fish, either it is salt fish లేకపోతే నార్మల్గా రెగ్యులర్గా వండుకునే ఫిష్ ఏదైనా సరే తిన్నప్పుడు పెరుగన్నం తినకూడదు ఇలా చెప్తూ ఉంటారు కదా. సో దీన్ని నిజంగా తినకూడదు, దీని వెనుక లాజిక్ ఏంటి, తినొచ్చా తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో ఉన్నారు ఫిడికస్ హాస్పిటల్ నుంచి హోమియోపతి డాక్టర్ భరద్వాజ్ గారు, మాట్లాడేద్దాం. So sir, one of the myths, పొట్లకాయ తింటే ఎగ్ తినద్దు, చేపల కూర తింటే ఆ రోజు పెరుగన్నం తినొద్దు, అంటే సైమల్టేనియస్గా అప్పుడే తినద్దు అని చెప్పి చెప్తూ ఉంటారు. సో నిజంగా లాజిక్ ఉందా, మనం పాటించాల్సిన అవసరం ఉందా?
సో ఒక చిన్న స్టోరీ గుర్తొస్తుంది. మా ఇంట్లో మా నానమ్మ ఉంటారు. ఆమెకి 90 years ఇప్పుడు, మాతోనే ఉంటారు.
90 years.
9 బాగా హెల్తీగా ఉంటారు, మాతోనే ఉంటారు అనమాట.
ఓకే.
నేను ఎప్పుడు ఫిష్ తింటాను. నేను ఫిష్ తినేటప్పుడు మజ్జిగ తాగుతాను. ఆమె ఒప్పుకోదు అసలు. సో పెరుగుతో ఫిష్ తినకూడదని చెప్తుంది. సో నేను ఏం చేస్తానంటే ఆమె ముందు తినం, పక్కకి వెళ్ళి తింటాం అనమాట. నేను టెస్ట్ ఏం జరుగుతుంది, నేను ఇంతవరకు కొన్ని వందల సార్లు తిన్నాను, వేల సార్లు తిన్నాను, ఏమీ కాలేదు.
ఓకే.
పెరుగు ఫిష్ తిన్నా. ఓకే, పెరుగుకి ఫిష్ తినడానికి సంబంధమే లేదు. పెరుగు అంటే ఏంటంటే దాంట్లో లాక్టోబాసిల్లస్ ఉంటుంది, కొంచెం ప్రోటీన్ ఉంటుంది అంతే. ఫిష్ అంటే ప్రోటీన్ ఉంటుంది, మనకు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఈ లాక్టోబాసిల్లస్ ఇవన్నీ కలవడం వల్ల ఏమీ ఉండదు. నేను మా నాన్నమ్మని అడిగాను అనమాట, ఎవరు చెప్పినారు నీకు అంటే, రే ఎవరు చెప్పినా అని అడగకూడదురా, పెద్దోళ్ళు చెప్తే వాళ్ళకి ఎదురు సమాధానాలు చెప్పకూడదు, చెప్పింది వినాలంతే అంతే అంటాను.
ఓకే, వినాలి, చెయ్యాలి, పాటించాలి.
అట్లనే 2-3 సార్లు అడిగినా, ఎక్కడ చూసినా అంటే ఒక పెద్ద బాబా ఉంటాడు తమిళనాడులో, ఫేమస్ ఆయన, ఆయన చెప్తూ ఉంటాడని చెప్పింది.
ఓకే. ఓకే.
పేరు చెప్పట్లేదు ఆయనది. సో తమిళనాడులో పెద్ద బాబా అంటే మనకు అందరికీ తెలిసిన బాబా అని ఆయన చెప్పాడు అంటారు.
పాపం గుర్తులేదేమో లేండి సార్.
సో ఏం చెప్తున్నాడు ఈయన వీడియోలు అని నేను కొన్ని సర్చ్ చేశాను అనమాట.
ఓకే.
ఆయన ఎక్కువ ఇది ఫర్మెంటెడ్ ఫుడ్స్, తర్వాత గట్ బ్యాక్టీరియా గురించి ఏదేదో చెప్తుంటాడు. ఆయన దాంట్లో ఆయన చెప్పే 100 వర్డ్స్లో 100 దాంట్లలో 99 రాంగ్ అనమాట మళ్ళీ. కాకపోతే ఆయన మాట్లాడే ఇంగ్లీష్ కానీ, ఆయన పాష్ ఇంగ్లీష్ కానీ చూసి ఏమంటారంటే ఈయన పెద్ద సైంటిస్ట్ అనుకుంటారు. ఆయన చెప్పే దాంట్లో 100 చెప్తే దాంట్లో 99 తప్పే. ఆయన మెయిన్గా ఏంటి ఫర్మెంటెడ్ ఫుడ్స్ గురించి చెప్పాడు. వాచ్ చేస్తే ఆయన చెప్పింది మొత్తం తప్పే ఫర్మెంటెడ్ ఫుడ్స్ గురించి. సో అట్లా బాబాలు కానీ మన పూర్వీకులు చెప్పేదాన్ని కానీ అంటే మనము ఈ చెవులో విని ఈ చెవులో వదిలేయడం మంచిది. సో మీరు ఫాలో కావాల్సింది ఎట్లా అంటే మంచి సైంటిస్ట్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఫర్మెంటెడ్ ఫుడ్స్ గురించి మాట్లాడుతున్నారు. ఫర్మెంటెడ్ ఫుడ్స్ గురించి రీసెర్చ్ చేసిన సైంటిస్టులు చాలామంది ఉన్నారు. ముందు మనకు దానికి యాక్సెస్ ఉండేది కాదు. మీరు జస్ట్ పబ్మెడ్ కానీ లేకపోతే గూగుల్ స్కాలర్స్లో కానీ వెళ్ళి latest scientific research on fermented food కొట్టండి, లేకపోతే కర్డ్ కొట్టండి, మంచి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాన్ని ఫాలో కావాలి అంతే తప్పితే, సో మన బాబాలు చెప్పినారు, తాతయ్య చెప్పింది, నానమ్మ చెప్పినాడు, వాళ్ళకి ఎదురు చెప్పకూడదు. ఎదురు చెప్పకండి, ఈ చెవులో విని ఈ చెవులో వదిలేసి.
ఓకే ఓకే. అంటే నిజంగా డైజెషన్ ఇష్యూస్ ఏమి రావా మనం ఫిష్తో తిన్నప్పుడు?
నాకైతే ఇంతవరకు రాలేదండి. మా పాపకు తినమని చెప్తాను, మా బాబుకి, వాడికి 9 months వాడికి పెడతాము, ఫిష్ అన్నీ పెడతాం వాడు 9 months అయినా కూడా. సో వాడికి ఇంతవరకు ఏ ప్రాబ్లం రాలేదు. సో అందరూ తింటారు, ఎవరికి ఇంతవరకు రాలేదన్నమాట.
ఓకే
సో అవన్నీ మూఢనమ్మకాలు. సో సైంటిఫిక్గా దానికి ఎటువంటి సంబంధము, ఫిష్ తిన్నప్పుడు పెరుగు తినకూడదు అనే దానికి ఎటువంటి సంబంధము లేదు.
ఓకే. అండ్ మరి ఇది పొట్లకాయ విత్ ఎగ్
పొట్ల ఏమీ కాదండి. సో పొట్లకాయలో ఎగ్గులో ఏముంటుంది, ప్రోటీన్ ఉంటుంది, రైట్? అమైనో యాసిడ్స్ ఉంటాయి, దాంతోపాటు కొంచెం కొలెస్ట్రాల్ ఉంటుంది. కొలెస్ట్రాల్ మన బాడీలోకి అబ్జర్వ్ కాదు, మంచి ఫ్యాట్స్ ఉంటాయి, రైట్? పొట్లకాయలో ఏముంటాయి, ఫైబర్ ఉంటుంది, మినరల్స్ ఉంటుంది, విటమిన్స్ ఉంటుంది. సో అది కలిసి తిన్నంత మాత్రం ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఇవన్నీ జస్ట్ అపోహలు తప్పితే, కావాలంటే మీరే తిని చూడండి, ఎవరికి ఏ ప్రాబ్లం అనేది రాదు.
ఓకే. సో ఇదనమాట.
ఒక్కసారి కాదు, 100 సార్లు తిని చూడండి, 100 సార్లు ప్రాబ్లం. ఏదన్నా వచ్చినా కూడా దీనివల్ల కాదు, ఇంక వేరే ప్రాబ్లం ఉన్నప్పుడు ఏదో అకేషనల్గా లేకపోతే కోఇన్సిడెంటల్గా బయటపడుతుంది తప్పితే దీనివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు.
ఓకే ఓకే. సో ఏదైనా కానివ్వండి, మన నమ్మకాలు అనేవి మనకి బెనిఫిషియరీగా ఉండాలి, అంటే దానివల్ల మనకి బెనిఫిట్ ఉండాలి. కానీ ఏదో మూఢనమ్మకంలో కొంతమంది అయితే ఆ రోజు తినడం మానేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఏది ఎందుకు పాటించాలో తెలుసుకొని చేస్తే మంచిగా ఉంటుంది. Thank you sir.
Thanks అండి.